రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో సర్పంచ్ శీలామంతుల వీరబాబు అధ్యక్షతన రాజముద్రతో కూడిన మా భూమి మా హక్కు నూతన పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో సర్పంచ్ శీలామంతుల వీరబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో రైతులకు రాజముద్రతో కూడిన మా భూమి మా హక్కు నూతన పాస్ పుస్తకాలను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేసి నూతనంగా పాస్ పుస్తకాలను అందజేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో జగన్ తన బొమ్మలను, తన పథకాలను పాస్ పుస్తకాలపై వేసి ప్రజలను మభ్యపెట్టాలని చూశారని, కానీ చంద్రబాబు పాస్ పుస్తకాలపై రైతులకు అవసరమైన అన్ని అంశాలను పాస్ పుస్తకాల్లో ముద్రించి రైతులకు మేలు చేశారని అన్నారు. గ్రామంలో రీసర్వే పూర్తి కానందున రైతుల భూములు పూర్తిగా నమోదైన పాస్ పుస్తకాలు పంపిణీ చేసి తప్పులు ఉన్న పాస్ పుస్తకాలకు మళ్లీ రీసర్వే చేసి రైతులకు అందజేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, రాష్ట్ర కమ్మ corporation director Pothula Mohan Rao, Kunche Raja, Adabala Bhaskar Rao, sarpanch S Veerababu, society చైర్మన్లు Kantipudi Satyanarayana, Diddi Chinna Srinu, Erramsetti Babji, Daparthi Sitaramayya, market committee director Sunkavilli Raju, ఆత్మ కమిటీ డైరెక్టర్ ఇజ్జున రాంబాబు, అధిక సంఖ్యలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే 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 ఎమ్మెల్యే
బొత్తు మానేసి
సార్.
ఓకే పేరేం పేరు?
ఉమ్మిళ్ళు ఏరాజండి సార్.
ఏ రాజా? ఉండండి, ఇచ్చేయి. ఎంత భూమిది?
రమేష్.
రమేష్ గారు
వచ్చాడు సార్, మా వెంకటరావు వచ్చారండి వెనకాల.
ముఖ్యంగా ఈరోజు మీ భూమి మీ హక్కు అంటే నిన్నటిదాకా మీరే అనుభవిస్తున్నారు. దాని మీద హక్కు ఎవరిదో తెలియనటువంటి పరిస్థితుల్లో నిన్నటిదాకా ఉన్నటువంటి పరిస్థితి. దానికి కారణం మీరు అభిమానించి ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఒక మంచి ప్రభుత్వం తీసుకున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఏదన్నా ఉంది అంటే మీ హక్కుని భూమి మీద మీకు పరిరక్షించేటటువంటి కార్యక్రమం. ఏకంగా ఒక జీవోనే రద్దు చేసినటువంటి పరిస్థితి.
ఏంటంటే జీవో టైటిల్ యాక్ట్, దాన్ని ఎవరి భూమినైనా ఎవరైనా ఆక్రమించుకుని ఇది నాది అని చెప్పేసి మనకున్నటువంటి బలంతో కానీ మనకున్నటువంటి రాజకీయ వస్తాతో కానీ మనం ముందుకెళ్తే అది భూమి అంద అయిపోతుంది. తాతల నాటి నుంచి మీ భూమి అయినా సరే నాకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం చూసుకుంటే అది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని ఇమీడియట్గా మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం జరిగింది. అక్కడితో ఆగలే. ఇప్పుడు మీ భూమి తాతల నాటి నుంచి మీకు వచ్చినటువంటి భూమి లేదా కష్టించి ఆరుగాలం శ్రమటోర్చి కొనుక్కున్నటువంటి భూమి, ఈ భూమి మీద పట్టాదారు పాస్ పుస్తకం పాత ఉంటుంది చూడండి ఇక్కడ. ఈ పట్టాదారు పాస్ పుస్తకం గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఇచ్చినా పట్టాదారు పాస్ పుస్తకం ఇది ఇచ్చింది. ఉందమ్మా అలా ఉండే ఇక్కడ ఎంబలం వచ్చి ప్రభుత్వం ఎంబలం తోటి ఈ పట్టాదారు పాస్ పుస్తకం వచ్చింది. జాతీయతా భావం పెంపొందించాలనేటటువంటి ఆలోచనతోటి మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి జాతీయ జెండాని ఇక్కడ ముద్రించింది. హక్కుని ఈ పట్టాదారు పాస్ పుస్తకం ద్వారా మీ అతను ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఇక్కడ ముద్రించాడు వెనక పక్కనే. నేను దీన్ని కాదన్నా, కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఒక్కసారి మీ దృష్టి తేవాలి. అమ్మ ఒడి తను ఏమన్నాడండి ఎన్నికల ముందు?
ఎంతమంది పిల్లలు ఉంటే ఎంత
ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా కుటుంబంలో ఉన్న పిల్లలకు నేను అమ్మ ఒడిస్తాను అని చెప్పాడు. ఇచ్చాడా? తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కడికే ఇచ్చాడు. ఒకరిని చదివించు, రెండో వాడు ఉంటే ఒక కర్ర ఇచ్చి దూడలు గాయించు.
ఇది అతను చెప్పినటువంటిది. అంటే చదువుకుంటే తెలివైన వాళ్ళు అయిపోతారు. నా మాట ఎక్కడ వింటారు మీరు? ఇప్పటికే సగం సగం తెలివితేటలతో నా మాట వింటలే, నా ఆట సాగటంలే. పూర్తిగా పరిపూర్ణంగా మీరు అంతా చదివేసుకుంటే మా మాట వినే పరిస్థితి ఉండదు. ఆ దురాలోచనతోటి ఈ సక్రమంగా అమలు చేయలేనటువంటి దాన్ని గొప్పగా చెప్పుకుంటూ అమ్మ ఒడి అని చెప్పేసి అని ఒక బొమ్మ వేశాడు ఇక్కడ. అక్కడితో ఆగలే. జలయజ్ఞం అంటే ఈ జలయజ్ఞం అనేటటువంటి కార్యక్రమం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టుని పూర్తి చేయడానికి ఆనాడు మాటిచ్చి కార్యక్రమాన్ని పెట్టి రాజశేఖర రెడ్డికి వారసుడిగా నేను జలయజ్ఞాన్ని పూర్తి చేస్తాను అని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ఎకరం నీరు కూడా కొత్తగా ప్రాజెక్టు ఏ ప్రాజెక్టుకి కూడా ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వనటువంటి నికృష్టమైనటువంటి పాలన చేశాడు. ఇది కరెక్టా? ఎక్కడికో పోవక్కర్లే, మీ తాళ్ళూరే, మీ వెనక నెత్తి మీద ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏమైంది? ముప్పై ఒక్క వేల ఎకరానికి నీరు ఇవ్వవలసినటువంటి ఆ పథకం నిర్వీర్యం అయిపోయింది. ఇక జలయజ్ఞం ఇది అమలు చేయగలిగాడా అంటే అతను అబద్ధపు పాలన ఏ రకంగా జరిగింది, మనల్ని నమ్మించడానికి ఏ రకంగా ప్రయత్నం చేశాడు అనడానికి ఇదే నిదర్శనం. అలాగే మద్య నియంత్రణ దపదపాలుగా మద్యాన్ని నియంత్రిస్తాను, ఐదు సంవత్సరాల్లో సంపూర్ణంగా మద్యం లేకుండా చేస్తాను అన్నాడు. చేశాడా? చెయ్యకపోగా కల్తీ మద్యం ఇచ్చి ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కానీ ఆరోగ్యాలు సర్వనాశనం అవడానికి కానీ కారకుడయ్యాడు ఈ పాలకుడు అని చెప్పేసి మనం చెప్తున్నా.